Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా టేస్టీ అండ్ ఈజీగా క్యాటరింగ్ స్టైల్లో పనసకాయ బిర్యానీని ఇంట్లోనే ఈజీగా నార్మల్ రైస్తో పొడి పొడిగా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఈ రెసిపీ వచ్చేసి మాకు తెలిసిన క్యాటరింగ్ అంకుల్ అయితే నా బిర్యానీ రైస్తో చేస్తారు. మా ఆయన అక్కడనే గిన్నెలు అనేవి సర్వింగ్ చేస్తుంటారు, తీసుకెళ్ళడం తీసుకురావడం. సో ఆయన కడిగి ఈ రెసిపీని అయితే నేను ట్రై చేశాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అండ్ టేస్ట్ కూడా మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చూసేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను లేత పనసకాయ, ఇది మీకు వీటిలో కనిపిస్తుంది కదా, ఈ లేత పనసకాయని ఇక్కడ కొంచెం నేను మధ్యలోకించి కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మెయిన్గా ఒక టిప్ అయితే చెప్పాలి, ఇది కట్ చేసేటప్పుడు మాత్రం కొంచెం పెద్ద సైజ్ కత్తి కావాలి, కట్ చేయడానికి మాత్రం చాలా కష్టపడాలి. చేతులకైతే ఇది మనకి కవర్స్ అయితే కంపల్సరీ పెట్టుకోండి. ఇది కట్ చేసేటప్పుడు ఇందులో ఉన్న పాలంతా కూడా బయటకు వచ్చి జిగురంతా కూడా చేతికి అంటుకుంటుంది ఫ్రెండ్స్. నేను మధ్యలోకించి కట్ చేసి ఒక సగం ముక్కకి పొట్టు తీసేసరికి కవర్ పెట్టుకున్నాను. ఇంకొక హాఫ్ పీస్కి నేను పొట్టు చూడండి మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, మధ్యలోకించి కట్ చేశాక సగానికి ఈ విధంగా నేను పొట్టునైతే తీస్తున్నాను. ఇది లేతది కాబట్టి కొంచెం ఇలా కట్ అవుతుంది. ఇలాగే మనకి ఇది కట్ చేసేసరికి ఇలా మనకి ఒక ప్లేట్లో కనిపిస్తుంది కదా, కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట ఇది ఆటోమేటిక్గా. ఎందుకంటే ఫాస్ట్గా మనకి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. కలర్ చేంజ్ అయిపోయినా కూడా మనం తర్వాత దీనిని క్లీన్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకి చేతి ఇది చే జిడ్డు మనకి పాల యొక్క జిడ్డు అనేది చేతికి అతుక్కున్నా కూడా మనకి దీనిని మనకి బియ్యం పిండి కానీ మైదా పిండి కానీ గోధుమ పిండి ఉంటుంది కదా, ఆ ఏ పిండితో అయినా పొడి పిండితోని మనం చేతిలో చల్లుకొని మొత్తం క్లీన్ చేసుకుంటే ఈ జిడ్డు అంతా కూడా క్లీన్ అయిపోతుంది. ఇక్కడైతే నేను పొట్టు తీసే లోపలనే ఇలా మనకి కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇప్పుడు నేను మధ్యలోకించి సన్న సన్నగా పీసులుగా కట్ చేసి నేను చా చాకుతో ఇక్కడ మనకి మనకి చికెన్ పీసుల్లాగైనా చిన్న చిన్నగా కట్ చేసుకోవచ్చు, మరీ పెద్ద పీసులు కట్ చేయకండి. ఇక్కడ మీకు పనసకాయ ఇలా చిన్న సైజు అంటే లేత, ఇది మరీ ఎక్కువ లేతగా ఉంది. ఇది కాకుండా కొన్ని మనకి పనసకాయలు కొన్ని గింజలైనవి ఉంటాయి కదా, వాటినైనా తీసుకోవచ్చు. వాటితో చేసుకున్నా కూడా మనకి బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే నేను ఫస్ట్ ఈ ముక్కలన్నిటినీ కూడా ఈ విధంగా కట్ చేసుకొని ఒక గిన్నెలో ఒక స్పూన్ వరకు పసుపును వేసేసుకొని ఈ విధంగా నేను ఒక ప్లేట్లో నుంచి మొత్తం ఈ విధంగా గిన్నెలు అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ మనం పొట్టు తీసిన తర్వాత అయితే ఒకసారి అయితే కడిగి నేను ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను. ఎందుకంటే మనం పొట్టు మీద మురికి అనేది ఉంటుంది కదా, సో దాని గురించి కడిగే నేను దీన్ని అయితే కట్ చేశాను. ఇందాక చెప్పలేదు నేను, ముక్కలు కట్ పొట్టు తీయగానే కట్ కడిగేసి ఇలా మనం పీసులుగా కట్ చేసి పసుపు వేసి మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకుంటే మనకి ఈ పనసకాయ అనేది బ్రౌన్ కలర్లోకి మారదు. అందుకనే మనం ఎంత ఫాస్ట్గా కట్ చేసి అంత ఫాస్ట్గా మనం ఈ పసుపు వేసుకుంటే మనకి ఈ ముక్కలు అనేవి ఫ్రెష్గా ఉంటాయి, బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవ్వకుండా ఉంటాయి. బిర్యానీ కోసం అయితే ఉల్లిపాయలు ముందే కట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ కడాయిలో ఇలా ఆయిల్ వేసి ఆయిల్ వేడి అయ్యాక ఉల్లిపాయలని మనం మంచి గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదైతే చాలామందికి తెలిసిందే ప్రాసెస్. బిర్యానీ అనగానే మనం ఉల్లిపాయలను వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఉల్లిపాయలు అయితే ఒక హాఫ్ కేజీ పైననే కట్ చేసి ఈ విధంగా చూడండి, ఇక్కడ వీడియోలో కనిపించే కనిపించిన విధంగా మనకి ఉల్లిపాయలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం మంటని సిమ్లో పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఉల్లిపాయలన్నీ కరెక్ట్గా మనకి వేగుతాయి. చివరంచులో ఎక్కువసార్లు మనకి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కదా, మనకి ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనగానే ఇలా మనం అన్ని ఉల్లిపాయలని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవడమే. అదే నూనెలో మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పనసకాయ ముక్కల్ని ఆయిల్లో వేసి మనం ఉల్లిపాయలను అయితే ఏ విధంగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామో సేమ్ అదే విధంగా దీనిని కూడా ఫ్రై చేసుకోవడమే. అయితే మనకి ఇది పనసకాయ ముక్కలు ఒకేసారి ఫ్రై అవ్వవు, ఒక రెండు సార్లు మనం దీనిని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకి పనసకాయ ముక్కలు అయితే ఒక కేజీ పైననే ఉన్నాయి. ఇక్కడ లేత ముక్కలు కాబట్టి నేను ఒకటేసారి చేసేస్తున్నాను. ఇక్కడ మీకు కావాలంటే వీటిని స్టోర్ చేసుకోవడానికి కుదరదు కానీ, ఎందుకంటే మనకి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది కాబట్టి మనం దీనిని కర్రీ కూడా చేసుకోవచ్చు ఈ పనసకాయ ముక్కలతోనే. ఇక్కడైతే నేను ఇక్కడ మీకు వీడియోలో చూపించిన విధంగా అయితే మంటని హై ఫ్లేమ్లోనే పెట్టి వీటిని మంచి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుకుంటూ మనం వీటిని ఫ్రై చేసుకుంటే అన్ని వైపులా కూడా మనకి చక్కగా వేగుతాయి ఈ పనసకాయ ముక్కలు అనేవి. ఇక్కడ చూసారు కదా, మనకి కలర్ అనేది చేంజ్ అయిపోయింది. స్టార్టింగ్లో మనకి కట్ చేసినప్పుడు మొత్తం బ్రౌన్ కలర్ కలర్లోకి వచ్చేసింది కదా. పసుపు వేసిన తర్వాత చూడండి ఈ విధంగా కలర్ చేంజ్ అయింది. అలాగే ఆయిల్లో డీప్ ఫ్రై అయిన తర్వాత మనకి ఇలా మనకి మంచి గోల్డ్ కలర్లో రాగానే వీటిని ఇలా మనం జా జాలిగంటతో తీసి ఒక ప్లేట్లో వేసుకోవడమే. ఇలా మనం ఒక పనసకాయని ఇలా మధ్యలోకించి కట్ చేసి చూస్తే లోపల మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. అలాగే మనకి ఈ ముక్కలన్నీ కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఆయిల్ డీప్ ఫ్రై చేసిన కడాయిలోనే ఆయిల్ తీసేసి అందులోనే ఈ పనసకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. అందులోనే కొంచెం ఒక రెండు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, ముందుగా కట్ చేసిన తరుగుని కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత బిర్యానీ కోసం వేసుకునే దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే ఎలాచి, మనకి బిర్యానీ మసాలాలో ఏమేమి వాడతామో అవన్నీ కూడా, ఇవి అనస పువ్వు అంటారు కదా అది, అలాగే మనకి స్టార్ పువ్వు ఇది కూడా వేస్తున్నాను. దీంతో పాటు మనకి ఇది సాజీరా వేస్తున్నాను, జీలకర్ర కూడా వేసుకోవచ్చు మీకు కావాలంటే, బిర్యానీ ఆకు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. మనం పనసకాయల ముందే వేయాలి కాబట్టి కొంచెం పసుపు, అలాగే అల్లం పేస్టు, కొంచెం కారం కూడా వేస్తున్నాను. మీరు తినే కారంని బట్టి వేసుకోవచ్చు. ఇది మనకి జీలకర్ర ధనియాలు రెండు మిక్స్ అనమాట. రెండు స్పూన్లు వేసుకున్నాను జీలకర్ర, అలాగే ధనియాల పేస్టు, అలాగే గరం మసాలా హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. ఇక్కడ మనకి పెరుగు అయితే నేను ఒక థర్టీ రూపీస్ అంటే ఒక టెన్ రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి మూడు ప్యాకెట్స్ వరకు వేసుకున్నాను. అలాగే మనకి ముక్కలు అనేవి కొంచెం టేస్టీగా కమ్మగా రావడం కోసం ఈ ఒక నిమ్మకాయనైతే గింజలు తీసేసి రసాన్ని అయితే పిండుకున్నాను. ఒక నిమ్మకాయ మొత్తాన్ని పిండుకున్నాను, రెండు చెక్కలు. ఆ తర్వాత మొత్తం ఈ విధంగా మనకి ఈ పెరుగంతా కూడా ఈ ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా కాబట్టి దీంట్లో ఇంకా వేరే మసాలాలు ఏమి వాడట్లేదు, బిర్యానీ మసాలాలు. మీరు కావాలంటే దీంతో పాటు బిర్యానీ మసాలానైనా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్ ఉంటుంది కదా, దాన్ని కూడా వేసేసి మొత్తం వేయకూడదు, సగానికి ఉంచుకొని సగం వేసేయండి ఇందులో. తర్వాత రైస్లోకి వాటిలోకి వేయడానికి వస్తుంది. ఇలా ముక్క ఇది ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసి కలిపేసిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా మిగిలింది, అందులోంచి ఒక నాలుగు లేదా మూడు స్పూన్ల వరకు నూనెను కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం ఈ విధంగా కలుపుకొని మనం ఈ ముక్కలని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఈ ముక్కలు నానితే మనకి బిర్యానీ టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు వీడియోలో చూపించిన విధంగా కలిపేసి నానబెట్టుకోవాలి. రుచి చూసుకోండి, ఉప్పు కారం అవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా. ఆ తర్వాత మనం ఇక్కడ ఈ గ్లాస్తోనే ఒక నాలుగు గ్లాసుల వరకు బియ్యాన్ని అయితే నేను ఇందులో మూడు సార్లు కడిగేసి ఒక గంట పాటు దీనిని కూడా నానబెట్టుకున్నాను. పనసకాయ ముక్కలు అలాగే బియ్యం కూడా రెండు కూడా ఒక గంట పాటు నానబెట్టుకున్నాక బియ్యాన్ని తీసి ఇలా రైస్ కుక్కర్లోకి వేసుకుని మొత్తం నిండా నీళ్ళు వేసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే కట్ చేసిన పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, పుదీనాని వేసుకోవాలి. ఇక్కడ నీళ్ళకి కొలత ఏమీ అవసరం లేదు. మనం దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత తీసి మనం ఇంకో గిన్నెలో వేసుకుంటాం కాబట్టి ఇక్కడ నేను నీళ్ళైతే ఎక్కువనే వేసుకుంటున్నాను. అలాగే కొంచెం అల్లం పేస్ట్ ఒక స్పూను, ధనియాల పౌడర్, అలాగే మనం పనసకాయలు ఏవైతే వేసామో బిర్యానీ మసాలా అవన్నీ కూడా వేసాను. కొంచెం ఒక హాఫ్ స్పూన్ అయితే మనం నూనెని వేసుకోవాలి. నూనె వేయడం వలన మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. మనకి ఇలా మొత్తం ముద్దలాగా రాకుండా పొడి పొడిగా ఉంటుందన్నమాట. మొత్తం ఈ విధంగా కలిపేసుకొని బియ్యంని ఒక ఇలా మనకి కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. అన్నం బియ్యం రెండు ఒకటేసారి పెట్టాం కాబట్టి బియ్యము అన్నము ఇలా మనకి ఈ పలుకులు అనేవి కొంచెం ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఇలా అన్నాన్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా మనకి కొంచెం సేపు ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత మనకి రైస్ని ఫుల్గా ఉడకనివ్వకూడదు, ఒక యాభై నుంచి అరవై పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఎందుకంటే మనకి చేతితోని ఇలా పట్టుకున్నప్పుడు గట్టిగా ఇలా ప్రెస్ చేసినప్పుడు బియ్యం అనేది ఇలా మనకి ఉడికినట్టుగా అనిపిస్తుంది, కానీ లోపల పలుకు అనేది అలానే ఉంటుందన్నమాట, పలకదు. సో ఆ పలుకు అనేది మనకి చేతికి తగులుతుందన్నమాట. సో ఇలా ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిగానే మనం ఈ బిర్యానీ ఉంటుంది కదా, ఈ పనసకాయ ముక్కలు కలిపేసుకున్నది దాన్ని ఒకసారి చేతితో కలిపేసుకొని మనం మంట అన్నం మంటని సిమ్లో పెట్టేసి ఇలా ఒక జాలి గంటతోని ఇలా లోపల మనం బియ్యం తీస్తాం కదా, ఇక్కడ చూడండి నీళ్ళు మొత్తం రాకూడదు. ఇలా ఒకసారి ఇలా మనం ఆ నీళ్ళను వంపేసుకొని మిగిలిన బియ్యంలో నీళ్ళు అనేది వస్తాయి. ఆ నీళ్ళతో పాటు మనం ఈ అన్నాన్ని ఇలా లేయర్ లాగా పనసకాయ ముక్కల పైన ఈ విధంగా ఈ బియ్యాన్ని వేసేసుకొని పైనకించి మధ్యలో వేయించిన ఉల్లిపాయలని ఉల్లిపాయలని ఒక లేయర్ లాగా వేసుకోవాలి. ఆ తర్వాత మిగిలిన బియ్యాన్ని కూడా సేమ్ ఇదే విధంగా మనకు కొంచెం ఆ బియ్యంతో పాటు నీళ్ళు వస్తాయి కదా, ఆ నీళ్ళు వచ్చే విధంగా మరీ ఎక్కువ రాకూడదు, నీళ్ళు కొంచెం వచ్చేటట్టు చూసుకొని లేయర్ లాగా వేసుకున్నాక పైనకించి లాస్ట్లో కొత్తిమీర, పుదీనా అలాగే ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసినవి కూడా వేసేసుకొని మనం దమ్ అనేది ఇచ్చేసేయాలి. ఇక్కడ మీకు నీళ్ళు ఎక్కువ రాలేదు, జాలిగంటతో తీసి ఇలా లేయర్ లాగా వేసేటప్పుడు ఎక్కువ రాలేదు అనుకుంటే పైనకించి కొంచెం మనకి ఆ ఎసరు ఉంటుంది కదా బియ్యంది నీళ్ళు, ఆ నీళ్ళని కొంచెం గరిటెతో అక్కడక్కడ కొంచెం కొంచెం వేస్తే సరిపోతుంది. మనకి పొడి పొడిగా వచ్చేస్తుంది అన్నం అనేది సరిగా ఉడికినట్టు లేకుండా. ఆ తర్వాత కొంచెం గ్లాస్లో నీళ్ళలో ఫుడ్ కలర్ కలిపేసి అక్కడక్కడ వేసేసి ఇలా పైనకించి మూత పెట్టేసి పైన ఒక రోలు గాలి బయటికి రాకుండా దమ్ ఇచ్చేసేయాలి. ఆ తర్వాత మంటని మనం వెలిగించుకొని ఒక ఇరవై ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకోవాలి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టకూడదు, సిమ్లోనే పెట్టుకోవాలి. ఇరవై ఐదు నిమిషాల పాటు అయిపోయిన తర్వాత మనం రోల్ని తీసి మూత తీసి ఒకసారి అన్నాన్ని అయితే ఈ విధంగా చెక్ చేసుకోండి. చూడండి మనకి అన్నం అయితే పర్ఫెక్ట్గా ఉడి ఉడికిపోయింది. నేను చెప్పిన ప్రాసెస్లో కనుక చూసుకుంటే మనకి అన్నం అంతా కూడా చూడండి చక్కగా పొడి పొడిగా అక్కడక్కడ మనకి కొంచెం కలర్ ఎక్కువ వేయలేదు కాబట్టి అక్కడక్కడనే డ్రాప్స్ లాగా వేస్తే మనకి మంచి కలర్ఫుల్గా బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనకి బిర్యానీ కింద అడుగంటే అడుగైతే అంటలేదు. నేను జస్ట్ ఇరవై ఐదు నిమిషాల పాటు పెట్టేసి వెంటనే చెక్ చేశాను అనమాట. ఇరవై ఆరో నిమిషంకి వెంటనే చెక్ చేశాను. ఇలా మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బిర్యానీని పక్కకు పెట్టేసి మొత్తం ఈ విధంగా కింద నుంచి పైనకి ఈ విధంగా రైస్లోకి ముక్కలన్నీ కూడా కలిసే విధంగా కలుపుకోవడమే. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, ఎక్కడ కూడా అడుగైతే అంటలేదు. ఇప్పుడైతే మనకి ఎంతో టేస్టీగా ఉండే పనసకాయ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మనకి రైస్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది, చాలా పొడి పొడిగా వచ్చింది. మనకి క్యాటరింగ్ స్టైల్లో ఏ విధంగా అయితే చేస్తారో సేమ్ అదే విధంగా చేశాను. ఎందుకంటే మాకు తెలిసిన అంకులు క్యాటరింగ్లో సేమ్ ఇదే విధంగా బిర్యానీ చేస్తారు. కాకపోతే అది బిర్యానీ రైస్తో చేస్తారు, నేను నార్మల్ రైస్తో సేమ్ అదే ప్రాసెస్లో చేశాను. మా ఆయన అక్కడనే క్యాటరింగ్ గిన్నెలు అనేవి సర్వింగ్ చేస్తూ ఉంటారు. సో ఆయన కడిగి నేను తెలుసుకొని ఈ రెసిపీని అయితే ట్రై చేశాను ఫ్రెండ్స్. మీరైతే తప్పకుండా ఈ బిర్యానీ రైస్ని అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఈ ముక్కలు తిన్నప్పుడు మనకి చికెను లేదా మటన్ తిన్న ఫీలింగ్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పైనకించి ఈ విధంగా నేను ఫ్రై చేసిన ఆనియన్ ముక్కలు, అలాగే కొంచెం మనకి చికెన్ కానీ లేకపోతే మటన్ గ్రేవీ లాగా కాకుండా కొంచెం పులుసులాగా చేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది వేడి వేడిగా. ఇది ఈ బిర్యానీ నాన్ వెజిటేరియన్ కానీ వెజిటేరియన్ ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. నా నాన్ వెజ్ తినని వాళ్ళకైతే చాలా ఇష్టంగా తినేస్తారు, వాళ్ళకి ఆ ఫీలింగే ఉండదన్నమాట, నాన్ వెజ్ తిన్న ఫీలింగే వస్తుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసాక ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్న గంట సింబల్ని నొక్కడం వలన నేను పెట్టే ప్రత్యేక వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్స్గా వచ్చి మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. Thank you.